రంజాన్ మాసంలో ముప్పై రోజుల పాటు ఉపవాస దీక్షలు చేసి పేద ధనిక తారతమ్యం లేకుండా జరుపుకునేదే రంజాన్ పండుగ అని కాంగ్రెస్ పార్టీ నాయకుడు పేర్కొన్నారు. వరంగల్ నగరం ఎల్బీ నగర్లోని అబ్నస్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు సయ్యద్ వసీం ఆధ్వర్యంలో ఇఫ్తార్ పార్టీ జరిగింది. కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీసాల ప్రకాష్, సయ్యద్ వసీం, యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కమల్ ఓ కమల్,
అన్న స్లోగన్స్ చేయండి అన్న. అన్న వెనకకు రా అన్న.
జగజీవన్ రావు ఆశయాలను, బాబు జగజీవన్ రావు ఆశయాలను, జోహార్ జగజీవన్ రావు, జగజీవన్ రావు గారి ఆశయాలను,
మళ్ళీ అన్న.
జగజీవన్ రావు గారి ఆశయాలను, బాబు జగజీవన్ రావు గారి ఆశయాలను.
పూలేయాలన్న
కమల్ వేసావనే? అరే గడితే రస్తా ఏ అనే ఏ అన్వే.
ప్రకాష్ అన్న, పూలేసి దండం పెట్టు, దండం పెట్టు ఒకసారి. ఇటు రావే అన్న, కొంచెం వెనక్కి రావే.
మొట్టమొదటి ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా కొండా దంపతుల ఆదేశానుసారం కొండా దంపతుల నాయకత్వంలో ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని పోజమ్యాన్ జంక్షన్లో ఇవాళ వారి చిత్రపటానికి పూలమాల వేసి గణపథకాలు ప్రవేశపెట్టారు. వారి ఆశయాలను ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు కార్యకర్త తీసుకుపోవాలి. రేపు పొద్దున వరంగల్ పార్లమెంట్ ఎలక్షన్లో ఇవాళ మే పదమూడు రోజు వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థిని కొండా దంపతుల నాయకత్వంలో వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని సందర్భంగా మీ మీ ద్వారా మేము కోరుతా ఉన్నాం. వారు జగ్జీవన్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరు తీసుకుపోవాలని, ప్రజలు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.